గౌడ సంఘం సభ్యులకు నమస్కారం. అమ్మ మమత, నీకేమనిపిస్తుందమ్మా? ఇక్కడ తిన్నది అరుగుతలేదా నీకు? ఏమనుకుంటున్నావు నువ్వు? అనురాధక్క ఫ్యామిలీ గురించి మాట్లాడతాను నీకు ఎవరిచ్చారు అధికారము? నీ తాహతు తగ్గట్టు నువ్వు మాట్లాడు. పాండుబావ విషయంలో మాట్లాడతాను నీకు ఎవరిచ్చిరమ్మా అధికారము? పాండుబావ విషయంలో మాట్లాడడానికి ఎవరిచ్చింది అధికారము? సప్న గురించి, సంజయ్ గురించి, కళ్యాణ్ గురించి, అనురాధక్క గురించి ఎవరు ఎట్లా మాట్లాడతావు? అనురాధక్క తిని, అనురాధక్క గట్టి, అనురాధక్క వెంబడి ఉండి తిరిగి పేరు తెచ్చుకొని నలుగుట్లా నువ్వేమని ఏం చేద్దాం అనుకుంటున్నావు అమ్మ? నువ్వు అందరినీ నలుగురు మొగోళ్ళు ఎంటేసుకొని తిరుగుకుంటా, ఇదేనా నీ మర్యాద? ఆ పాండుబావ అనురాధక్క కొంగు పట్టుకొని తిరిగిండా? నువ్వు చూసినావా? అనురాధ పాండుబావ గురించి నీకేం తెలుసు? నీకు తోక తెలియదు, మూతి తెలియదు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు ముందు వచ్చి మాట్లాడు, అనురాధక్క ముందు వచ్చి మేము అందరం ఉంటాం, మా ముందు మాట్లాడుతురా. నువ్వేమనుకుంటున్నావు? నువ్వు శంకరన్న ముంగట, సీనన్న ముంగట, అది అశోక్ అన్న ముంగట మాట్లాడంగానే అయిపోతుందా? రాజయ్య అన్న ముంగట మాట్లాడంగానే అయిపోతుందా? నువ్వేమనుకుంటున్నావు? నువ్వు నీ చరిత్ర ఏంది, నీదేంది? నువ్వు ఆలోచించుకో ఒకసారి, గతం ఆలోచించుకో ఒక్కసారి. అంటే ఒక ఏళ్ళు ఒక లేవాడు చూపిస్తే మూడేళ్ళు నీ దిక్కే మళ్ళుతాయి. నువ్వేమనుకుంటున్నావు? సంజయ్ గురించి ఎట్లా మాట్లాడతావు? ఇంటి అల్లుని గురించి చెప్పు. సప్న గురించి ఎట్లా మాట్లాడతావు? పాండుభావన్ అట్లా అంటున్నావు, ఈ కళ్యాణ్ అట్లా అంటున్నావు, ఏమంటున్నావు? ఏమనుకుంటున్నావు నువ్వు? అనురాధక్క జైలు ఎట్లా పంపిస్తావు? పంపిస్తురా, మేము చూస్తాం రా. అనురాధక్క నాలుగు ఎట్లా జీరుతారో జీరుతురా అని చూస్తా. అనురాధక్క నాలుకే జీరితే మీ మెడ కోస్తా నేను వాటి. ఏమనుకుంటుర్రో? మర్యాద ఇచ్చి పుచ్చుకోవడంలో మంచిగా ఉంటుంది. శంకరా, నీకేం తెలియదు చెప్పు అనురాధక్క గురించి. నువ్వు ఆమె మాట్లాడతా నువ్వు ఎట్లా ఊరుకుంటున్నావు చెప్పు. అట్లా మాట్లాడదామని చెప్పవా? నువ్వు పిల్ల పిల్ల తీరుండు చిన్నదానం అట్లా మాట్లాడదాం చెప్పుకోరా మీరు? అశోక, నువ్వు ఎట్లా సపోర్ట్లు కొడుతున్నావు ఆమె మాట్లాడుతుంటే? సీనా, నీ బిడ్డని అరవింద్ అన్న కొడుకుకి ఇప్పించింది అనురాధక్కనే కదా. పుణ్యం చేసిందా పాపం చేసిందా? నువ్వేమనుకుంటున్నావు? నువ్వు నిలబడి మాట్లాడు ఆడ చెప్పి అనిపిస్తున్నావు ఆమెతోటి. నీ చిన్న బిడ్డ పెళ్ళి ఎట్లయింది, పెద్ద బిడ్డ పెళ్ళి ఒక్కసారి ఆలోచించి సీనన్న. నువ్వు పక్కలల్లో రెక్కలల్లో ఉండే నువ్వు పగోళ్ళకు సపోర్ట్ చేస్తావా? నువ్వు మీరు ఏమనుకుంటుర్రు? మా అక్క గురించి కూడా మాకు తెలవాలి కదా. మా అక్క ఏం పనులు, మా బావ అయినాక మా అక్క ఏం పనులు చేస్తే మాకు కూడా తెలవాలి కదా. వచ్చి చెప్పండి మళ్ళీ, మేము కూడా మా అక్కలు చక్కగా చేస్తాం, అందరం కలిసి చంపుదాం రండి మళ్ళీ. మీరు ఏమనుకుంటుర్రు? మీరు మీ బతుకులేందో మీరు ఆలోచించుకోండి. ఇంకోలమ్మ కూడా ఏలు పెట్టి చూపిస్తే ఏళ్ళు ఇడిచేస్తా బట్టి ఈ మాట గుర్తుకొని ఉంచుకొని మాట్లాడుండ్రి.